సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే సీఎం గారు సమగ్ర శిక్ష ఉద్యోగులు వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే, సీఎం గారు ఇచ్చిన హామీని వెంటనే.
సంవత్సరాలుగా సమగ్ర శిక్షలో విధులు నిర్వహిస్తున్నటువంటి కాంట్రాక్ట్ అండ్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులము చాలీ చాలని వేతనాలతోటి మా బతుకు ఈడుస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పుడున్న పరిస్థితులలో ఎట్టి పరిస్థితులలో కూడా మాకు ఈ జీతం ఏ మాత్రం కూడా సరిపోవట్లేదు. పదిహేను సంవత్సరాల కంచి ఉన్నత విద్యావంతులైనటువంటి మేము ఈ ఉద్యోగాల్లో మా గడపడం జరుగుతూ ఉంది. కానీ గత ప్రభుత్వం రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పేసి మాట ఇచ్చి ఆ మాట తప్పడం జరిగింది. అదే మేము ఆ సందర్భంలో ఇరవై ఒక్క రోజుల పాటు ధర్నా చేయడం జరిగింది. ఆ ధర్నా చేస్తున్నటువంటి క్రమంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఇప్పటి సీఎం అయినటువంటి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే నెల రోజులలో మిమ్మల్ని అందరినీ రెగ్యులరైజేషన్ చేస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి తొమ్మిది నెలలు అవుతా ఉంది. అయినప్పటికీ కూడా మా సమగ్ర శిక్ష ఉద్యోగులకు ఇంతవరకు కూడా న్యాయం జరగలేదు. కాబట్టి మేము రకరకాలుగా మా వినతులను ఇవ్వడం కలిగి జరిగింది. అదేవిధంగా చాలామంది మంత్రులను కలిసాము, సీఎం కలిసాము. ఇప్పటి వరకు మాకు ఎలాంటి మాకు అనుకూలమైనటువంటి ఒక నిర్ణయం రాలేదు. కాబట్టి దశలవారీ ప్రోగ్రాం చేయడానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరూ కూడా ఐకమత్యంతో ఒక జాగ్గా ఉండి అందరూ కూడా మరి అలా ర్యాలీ నిర్వహించి ర్యాలీతోటి మరి కలెక్టరేట్ దగ్గరికి వెళ్ళి అక్కడ నిరసన దీక్ష ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మేము ఇప్పుడు ఒక్కటే చెప్తా ఉన్నాం, సీఎం గారు మీరు ఇచ్చినటువంటి ఒక మాటను తప్పకండి, మా జీవితాల్లో వెలుగు నింపండి. మేము ఏ విధంగానైతే మీకోసం కష్టపడ్డామో అదేవిధంగా మా మా జీవితాల్లో కూడా వెలుగు తీసుకొస్తారని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. ఒకవేళ మాకు సరైనటువంటి ఒక నిర్ణయం, మాకు అనుకూలమైనటువంటి నిర్ణయం రాకపోతే మరి దశల వారి ప్రోగ్రాం చేసేసి మరి ఏం చేయాలనేటువంటి నిర్ణయాన్ని కూడా నిర్ణయించుకోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇప్పటికైనా సీఎం గారు మమ్మల్ని ఆలోచించండి. చాలా చేసుకుంటూ వస్తూ ఉన్నారు. సాధ్యం కాన సాధ్యం కానటువంటి నియమాలని నిర్ణయాలని కూడా మీరు అమలు చేసినటువంటి పరిస్థితి కనపడుస్తుంది ఈ తొమ్మిది నెలల్లో. మరి సమగ్ర శిక్ష ఉద్యోగులు మేమేం పాపం చేసినాం? విద్యాశాఖ అనేటువంటిది ఏ దేశానికైనా, ఏ ప్రాంతానికైనా, ఏ రాష్ట్రానికైనా, ఏ సమాజానికైనా విద్యాశాఖ కీలకం. మరి అలాంటి విద్యాశాఖలో మేము అత్యున్నతమైనటువంటి చదువులు చదివి మరి జీరో జీరో ఉన్నటువంటి జీతాలలో బతుకుతూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికి మేమేమంటున్నాం, రిటైర్మెంట్ అయినటువంటి ప్రతి సమగ్ర శిక్ష ఉద్యోగికి వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా రిటైర్మెంట్ అయినటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగి అందరూ కూడా ఇరవై లక్షల రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఘనంగా సన్మానం చేసి ఇంటికి పంపించాలని చెప్పేసి కూడా మేము మానుకోట జిల్లా పక్షాన, మానుకోట జాక్ పక్షాన కూడా మరి సీఎం గారిని డిమాండ్ చేస్తూ ఉన్నాం.